అండి అందరికీ బాగున్నారా? నేను ఈరోజు డిన్నర్లోకి జొన్న రొట్టె చేస్తున్నాను. చపాతీ ఈజీగా ఎవరైనా చేస్తారు కానీ జొన్న రొట్టె చేయడం కష్టం. కానీ జొన్న రొట్టె ఒక్కసారి నేర్చుకున్నారంటే దానంత ఈజీ ఇంకోట్లేదు. ఈరోజు నేను జొన్న రొట్టె చేయడానికి ఆల్రెడీ పిండి జల్లి పట్టి కలిపి పెట్టుకున్నాను. కలిపేటప్పుడు నాకు ఐడియా వచ్చింది వీడియో తీయాలని. మీకు ఈరోజు రొట్టె ఎలా చేయాలో జొన్న రొట్టె చేయడానికి ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండి, ఇది పొడి పిండి అండి. ఇది అందులోకి వేయడానికి ఆల్రెడీ పెనం వెలిగించేసాను. ఇది వాటరు ఎప్పుడు యూస్ చేయాలనేది నేను వీడియోలో చూపిస్తాను, ఓకేనా? ఈ పిండి మెత్తగా ఇలా పిసుకోవాలండి, ఇలా ఒత్తుకోవాలి బాగా. అంటే ఎలా అంటే దానికి అతుక్కోకూడదు, మన చేతికి అతుక్కోకూడదు, బాగా వస్తుంది అప్పటి రొట్టి. తర్వాత ఇది వచ్చి రొట్టె చేయడానికి కట్టే, మీరు ఏదో బ్లాక్ ఉంది బండ మీద అనుకోకండి, నేను దాన్ని చెక్క వాడతాను. ఇలా బాగా ఒత్తుకున్నాక ఇలా ఎంత ఒత్తుకుంటే రొట్టె అంత పొంగుతుంది కూడా. చూడండి నేను ఎలా అన్నా కూడా ఇలా బాగా పిసికిన పిండిని ఒత్తుకున్న పిండిని ఇలా బాగా రౌండ్ చేసి ఇలా ఇట్లా అనుకోవాలి. దీని కిందకి వట్టి పిండి వేసుకోవాలండి, పొడి పిండి. అసలు చిన్నప్పుడైతే మా అమ్మ నన్ను కొట్టి కొట్టి నేర్పించింది, కానీ ఇప్పుడు అర్థమవుతుంది రొట్టె ఎంత కష్టం. అందరూ కష్టపడుతున్నారు, బట్ నాకు ఈజీ అయింది. ఇలా తట్టుకోవాలండి. ఒక్కొక్కరు జొన్న రొట్టె ఒక్కొక్కరు ఒక్కొక్క మెత్తల్లో చేస్తారు. కొంతమంది క్లాత్ మీద చేస్తారు, కొంతమంది ప్లేట్లో చేస్తారు. నేను చూశాను వీడియోలలో. బట్ నేనైతే నాకు మా అమ్మ ఇలాగే నేర్పించింది, ఇలాగే ఇష్టం నాకు. నాకు చిన్నప్పుడే నేర్పించేసిందండి మా అమ్మ. ఇలా బాగా తట్టుకోవాలి. ఇలా ఫస్ట్లో నాకు రౌండ్ వచ్చేది కాదు, ఎట్లా అంటే ఎట్లా షేప్లు వచ్చేది. బట్ మా అమ్మ నాకు తర్వాత ఇది అతుక్కోకుండా ఒక్కసారి చిన్నగా ఉన్నప్పుడే ఇలా పైకి ఎత్తుకొని ఇంకొంచెం పొడి వేసుకోవాలి. మరీ పొడి ఎక్కువైనా కూడా అతుక్కోపోతుంది, లైట్గా వేసుకోవాలి. పైన కొంచెం వేసుకొని మళ్ళీ తట్టుకోవాలి. బాగా సర్వీస్ ఉన్న వాళ్ళైతే రెండు చేతులతో తట్టేస్తారు, బట్ నాకంత సర్వీస్ లేదు. బట్ నేనైతే రొట్టె చేయగలను, తినవచ్చు. చూడండి ఎలా చేస్తున్నాను అన్నది చూపిస్తాను మీకు. ఇలా రొట్టె మీద తట్టడం ఒక ఎత్తు అయితే, పెనం మీద వేయడం ఇంకా పెద్ద కష్టము. కానీ ఒక్కసారి రొట్టె నేర్చుకున్నారంటే చాలా ఈజీ. తర్వాత రొట్టె చాలా హెల్తీ కదండి మనకి, కాబట్టి రొట్టె వీలైనంత వరకు పెళ్ళైన అమ్మాయిలందరూ నేర్చుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ఓ తల్లి, ఓకే మా వస్తా ఉండు, అప్ప చేసి వస్తా. అవునా అని పోయింది. ఇప్పుడు పెనం మీదకి వేయడం నేను చూపిస్తాను. ఇదేంటంటే ఈ చెక్క ఇది కాబట్టి ఇట్లా ఒక చేయిలా నేను కింద పెట్టేసి ఇలా ఒక చేత్తో ఆ చేతి మీదకి ఇలా జరుపుకుంటాను. ఇదిగోండి జొన్న రొట్టె పెనం వెడల్పు వచ్చేసింది, ఓకేనా? రొట్టి కొంచెం వేడయ్యే వరకు ఇంకా వేరే పిండి ఉంటుంది కదా, అది కొంచెం మెత్తగా పిసుకు మెత్తగా ఒత్తుకోవాలి, పిసుక్కోవాలి ఇట్లా. ఎందుకంటే టైం పడుతుంది, ఒక రెండు నిమిషాలన్నా పడుతుంది. ఆ రెండు నిమిషాల లోపల ఈ పిండి ఇలా మెత్తగా అనుకుంటే ఇంకా బెస్ట్. కొంచెం వాటర్ అనుకుంటా ఇలా నేను, ఎందుకంటే ముందే పిండి జోరుగా కలుపుకుంటే రొట్టె అతుక్కుపోతుంది కాబట్టి కొంచెం పొడి పొడిగానే కొంచెం మెత్తగానే కలుపుకోవాలి.
ఆ రొట్టె కొంచెం బబుల్ బబుల్ లాగా వస్తుంది, అప్పుడు కొంచెం వాటర్ వేసి తడపాలి. చూపిస్తాను మీకు వీడియోలో. ఇంకా నేను ఎలా అన్నా ఆ రొట్టె ఆ పిండి చెక్కకు అతుక్కోదు, నాకు హ్యాండ్కి అతుక్కోదు అనమాట. అలా ఉంటేనే పిండి బాగా రొట్టె వస్తుంది. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే అలా రాదు, అతుక్కుంటుంది. ఇప్పుడు రొట్టె చూపిస్తాను. ఇప్పుడు పెనం మీద వేసిన రొట్టె ఉంది కదా, దానికి వాటర్ పెట్టుకోవాలి. చాలామంది పెద్దవాళ్ళు అయితే ఇలా చేత్తో అంటారు, నాకు చేత్తో అనడం రాదు, అంటే కాలుతుందని భయం. కాబట్టి నేను ఒక క్లాత్ పెట్టుకున్నాను రొట్టె కోసమే. ఆ క్లాత్తో ఇలా అనేస్తాను. ఇది ఎందుకంటామంటే పైన పిండి ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, తడితో కొంచెం ఇదవుతుంది. జొన్న రొట్టె ఎంతో హెల్దీ అండి, ఎందుకంటే ఆయిల్ ఉండదు కాబట్టి. చూపిస్తాను ఇంకా మీకు రొట్టె అంతా అయ్యే వరకు చూపిస్తాను, ఓకేనా? ఆ రొట్టె కాలేలోపు నేను ఇంకొక రొట్టె రెడీ చేసుకుంటానండి. ఆ రొట్టె ఆల్రెడీ కాలుతుంది, ఎందుకంటే టైం గ్యాస్ కదా, టైం వేస్ట్ చేయకూడదు. ఆ రొట్టె కాలే లోపల నేను ఈ రొట్టె రెడీ చేసేస్తాను, నాకు అలవాటు ఉంది. అప్పుడు పెద్దవాళ్ళు జొన్న రొట్టెలు బాగా కాల్చేవాళ్ళు కదా. ఈరోజు ఆఫ్టర్నూన్ పప్పు ఆలు కర్రీ చేశాను. సో పప్పు అయిపోయింది, ఆలు కర్రీ మిగిలింది. ఆలు కర్రీలోకి ఈరోజు రొట్టె మేనేజ్ చేస్తున్నాను. ఆ పక్క రొట్టె అవుతుంది, చూపిస్తానండి. కమాన్, ఇక్కడ పొంగింది చూసారా, మీకు కనిపిస్తుందా? ఇలా ఒక సైడ్ నుంచి లేపుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల రొట్టె బాగా పొంగుతుంది. చూస్తున్నారా రొట్టె ఎలా పొంగుతుందో? చూడండి, మన పూరిలాగా పొంగుతుంది రొట్టె, జొన్న రొట్టె. కనిపిస్తుందండి రొట్టె? ఓకేనా?